ఫ్రెండ్స్, ఈరోజు మనం dragonfruit juice చేసుకుందామా? చూడండి, డ్రాగన్ ఫ్రూట్ ఎలా ఉంటుంది. దీన్ని జ్యూస్ తయారు చేసుకుందాం. ఎలా తయారు చేసుకుందాం చూద్దామా? ఇదిగోండి, లోపల ఎలా ఉంటుంది. దీనిపై తొక్కలా తీసేసుకుందాం. వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. దీనిలో ఐస్ క్రీమ్ వేసుకొని పాలు కూడా వేసుకోవాలి. తగినంత పంచదార. దీన్ని మిక్సీ వేసుకోవాలి. Dragon fruit juice ready అయిపోయిందండి. దీంట్లో బాదం, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ని వేసుకొని తాగేద్దాం. మా dragonfruit milk shake మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.